INQUILAB TV prime time news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ పెద్ద చెరువు వద్ద రజక సంఘం ఆధ్వర్యంలో సోమవారం ఉదయం పది గంటల పదిహేను నిమిషాలకు మడలేశ్వర ఆలయానికి శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రజక సంఘం అధ్యక్షులు మిడిదొడ్డి యాదగిరి, వైస్ ప్రెసిడెంట్ నర్సయ్య, ఆలయ ప్రెసిడెంట్ మిడిదొడ్డి బాలరాజు, ప్రధాన కార్యదర్శి బాబు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ఏళ్ల బాలరెడ్డి, డైరెక్టర్ అంజిరెడ్డి, జెడ్పీటీసీ గుండం నర్సయ్య, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కనమేని చక్రధర్ రెడ్డి, ఎంపీటీసీ శ్రీనివాస్, దేవేందర్, హనుమయ్య, సాయిలు, నర్సయ్య, సత్యం, రవి, భాను, స్వామి, బాబు, భానుచందర్ మరియు రజక సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
హలో, ఆ స్వామి, ఓ వస్తున్నామా? ఒక అర్ధ గంట.
ఈ గుళ్ళు అనేది చాలా వరకు మండల హెడ్ క్వార్టర్లలో, కొన్ని గ్రామాలలో, కొన్ని మండలాలలో నిర్మించడం జరిగింది. ఇక్కడ కూడా రజక సోదరులు అందరూ సంఘం యూనిట్ అయి ఈ మడలేశ్వర స్వామి గుడి కట్టుకోవడానికి ముందుకొచ్చినందుకు వాళ్ళకు నాకు శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య అతిథిగా జడ్పీటీసీ గుండం నరసన్న గారు, సీనియర్ నాయకులు చక్రారణ గారు, మండల ప్రెసిడెంట్ బాలన్న గారు, ఇక్కడున్న వార్డు మెంబర్లు, సర్పంచులు, మాజీ సర్పంచులు కావచ్చు, అందరికీ రజక సంఘం సోదరులకు, రజక సంఘం అధ్యక్షులకు అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
అన్ని విధాలా సహాయపడతాను చెప్పవా?
ముస్తాబాద్ మండలంలో రజక సంఘము ఆధ్వర్యంలో మడలేశ్వర స్వామి
అంతే. ఈరోజు.
సభ్యుల ఆధ్వర్యంలో మరి ఈరోజు మడేలేశ్వర స్వామి యొక్క గుడి నిర్మాణంలో భాగంగా మరి పూజా కార్యక్రమానికి పిలిచినందుకు రజక సంఘ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మండలాల నుంచి వచ్చినటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, మరి రాజకీయ నాయక మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వెంటనే ఇది త్వరితగతిన ఈ గుడి నిర్మాణం పూర్తి చేయాలని ఆశాభావం వ్యక్తం చేస్తూ, మరి ప్రభుత్వం తరఫున ఏమైనా సహకారం అందించాలంటే దానికి మేము ముందుండి మీకు ఎల్లవేళలా సహకారం అందిస్తామని చెప్పి మీకు రజక సంఘ సభ్యులందరూ కూడా తెలియజేస్తూ, మరి పిలిచినందుకు అందరూ కూడా ధన్య పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.